యోగాతో శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత. పొదలకూరు యోగాంధ్రలో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి యోగాతో శారీరక ఆరోగ్యం, మానసిక ప్రశాంతత లభిస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. పొదలకూరు డిఎన్ఆర్ బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో శనివారం ఉదయం జరిగిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన తన కుమారుడు సోమిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, కోడలు సోమిరెడ్డి శృతిరెడ్డిలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ దేశం, ప్రపంచం మొత్తం ఈ రోజు ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తోందని అన్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన యోగాంధ్ర కార్యక్రమంలో ఈ రోజు సుమారు 2 కోట్ల మంది పాల్గొనడం ప్రపంచ రికార్డు అని అన్నారు. వైజాగ్లో జరిగిన యోగాంధ్రలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ పాల్గొనడం చరిత్రలో నిలిచిపోయే సంఘటన అవుతుందని తెలిపారు. సీఎం చంద్రబాబు ఆలోచనలు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సహకారం, బీజేపీ ఆశీర్వాదాలతో యోగాంధ్ర కార్యక్రమం విజయవంతమైందన్నారు. ఈ రోజు పొదలకూరులో 1000 మంది అభ్యాసకులతో కలిసి యోగా కార్యక్రమంలో పాల్గొనడం సంతోషంగా ఉందన్నారు. ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలోనే 800 కేంద్రాలలో ఈ రోజు యోగా నిర్వహించడం చరిత్ర అని చెప్పారు. యోగా గురువు చింత క్రింద పెంచలయ్య అభ్యాసకులచే ఆసనాలు వేయించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల విద్యార్థులు, ఉపాధ్యాయులు, అన్ని శాఖల అధికారులు పాల్గొన్నారు.
Very good. 1 2 3 4 5 6 7 8 9 10. Okay, relax. ఎడం పాదాన్ని పట్టుకోవాలి. 1 2 3 4 5 6 7 8 9 10. Okay, relax. కుడి అరచేతిని పెట్టుకోండి, వదులుతూ ఉండాలి. Relax, relax. Next భుజంగాసనం. మీరు మీ రెండు చేతుల్ని ఛాతీకి ఇరువైపులా ఆనించండి. ఇప్పుడు శ్వాస తీసుకుంటూ మీరు ఎంతవరకు అయితే పైకి లేపగలరో నాభి కేంద్రం వరకు, అప్ టు నావెల్ రీజియన్ వరకు పైకి లేపాలి. Ready? Up. 1 2 3 4 5 6 7 8 9 10. Okay, relax, relax. మరలా మకరాసనం. మనం కష్టపడ్డాం కాబట్టి రిలాక్సేషన్ కోసం మరలా మకరాసనంలోకి వచ్చేయాలి. ఓకే, నెక్స్ట్ చేతుల్ని తొడల కిందకి తీసుకొచ్చుకోండి.
రెండు చేతులు సపోర్ట్తో మీ రెండు కాళ్ళు పైకి లేపి ఎంతవరకు పైకి లేపగలరో అంతవరకు చక్కగా పైకి లేపడానికి ప్రయత్నం. 7, 8, 9, 10. Relax. Makarasana. Relax, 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 relax. Okay, next మనము మీ చేతిని ఆకాశం వైపు తిప్పండి. రెండు అరచేతులు కూడా లాక్ చేసి తిప్పి ఇప్పుడు శ్వాస తీసుకుంటూ నిదానంగా మునివేళ్ళ మీద మీ శరీరాన్ని ఎంతవరకు అయితే సాగదీయగలరో అంతవరకు సాగదీయండి. ఒక 10 సెకండ్లు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. హోల్డ్. ఎడమ తొడకి ఆనించాలి, లేదంటే మోకాల మీద పెట్టండి, ఇబ్బంది లేదు. ఇప్పుడు రెండు చేతులు బ్యాలెన్స్ చేసుకుంటూ నమస్కార ముద్రలో ఆకాశం వైపు తీసుకెళ్ళి మీ శరీరం మొత్తం కూడా సాగదీయబడి శ్వాసలు తీసుకుంటూ ఉండాలి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. డౌన్. కానిద్దాం. అందరూ కూడా పొజిషన్కి వచ్చేయండి. రెడీ. రెండు చేతులు ఆకాశం వైపు తీసుకెళ్ళండి నమస్కార ముద్రలు. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్. మీ పాదాలను పట్టుకోవాలి. మీకు ఎంతవరకు పాదాలను పట్టుకోగలరో అంతవరకు పట్టుకోండి. వీలైనంత వరకు మోకాలు బెండ్ కాకుండా చూసుకోండి. ఎంతవరకు వస్తే అంతవరకే చేయండి. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Up. Relax. నిండుగా శ్వాస తీసుకుని ఒక సుదీర్ఘమైన శ్వాస తీసుకుని వదలండి. నెక్స్ట్ మనం ఫ్రంట్ బెండింగ్ చేసాం కాబట్టి బ్యాక్ బెండింగ్. పిల్లలు రండి అన్న.
साथियों, आज मुझे इस बात की खुशी है कि हम सभी भी है। यहाँ के लोगों ने इतना अच्छा आयोजन किया है।
ఒక ప్రపంచ record, world record, Guinness Book of World Record. దానికి సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారు రావటం నిజంగా అదొక చరిత్ర, చరిత్రలో నిలిచిపోయే సంఘటన. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, బీజేపీ ఆశీర్వాదాలు. అంతెందుకు, ఇప్పుడు పొదలకూరు సెంటర్లో 1000 మంది పిల్లలతో యోగాలో పాల్గొన్నాం. ఎప్పుడు మేము ఊహించలే. దాదాపు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో ఇంచుమించు 800 కేంద్రాల్లో, అంటే స్కూల్స్లో కానీ, ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులు, కార్యాలయాలు అన్నిట్లో ఈ యోగా కార్యక్రమం జరిగింది. వేల మంది, వేలు వేలు వేలు. ఇది మేము ఊహించలే. ఒకటి మానసికంగా ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండు ఉండాలంటే వచ్చిన వాళ్ళల్లో చాలామంది ఈరోజు యోగాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వాళ్ళ జీవితంలో దాన్ని అలవాటు చేసుకునే అవకాశానికి తొలిమెట్టిది. సో ఇటువంటి ఆలోచనలు ప్రభుత్వాలకి రావడం అరుదు. అది చంద్రబాబు నాయుడు గారికే తగింది అది. అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలా, వాటి భవిష్యత్తు బాగుండాలనే ఆలోచనతో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. నిజంగా దీంట్లో ఆల్ అఫీషియల్స్, టీచర్స్, స్టాఫ్, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ పార్టిసిపేట్ చేశారు. మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ సహకరించారు. సక్సెస్ఫుల్గా విజయవంతంగా జరిగింది. All time record. నేనేమంటానంటే ఒక్క ఓవరాల్, ఒక్క యోగాంధ్ర ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిది ఒకటే కాదు రికార్డ్. ప్రతి ఊరు రికార్డే, ప్రతి స్కూలు రికార్డే. ఇటువంటిది ఎప్పుడు చూసాం మనం? 1000 మంది పిల్లలు 6 గంటలకు వచ్చి కూర్చోటం ఏంటి, వాళ్ళ స్టాఫ్ వచ్చి పాపం వాళ్ళని టేక్ కేర్ చేయటం ఏంటి, ఎప్పుడన్నా చూసామా? అందుకని ఇది సక్సెస్ అయ్యేదానికి, విజయవంతం అయ్యేదానికి ఎవరైతే అందరూ టీచర్స్, స్టాఫ్, పెద్దలు, కార్యకర్తలు, ఉద్యోగస్తులు వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తాను.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.